పిచ్చెక్కిపోతారు అసలు, వైల్డ్ అయిపోతారు చూడండి, మెంటల్ వచ్చేస్తుంది మీకు అసలు.
కానీ మీ అందం చీరలోనూ మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏం ఉండదమ్మా.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect respect.
సామాన్లేంటి సామాన్లేంటి సామాన్లేంటి?
మామ samanlu అంటే చాలా మందికి అర్థం కాలేదు. samanlu అంటే ఏందో నేను చూపిస్తారండి మామ. ఇది ఒక సామాను, ఇది ఒక సామాను, ఇది ఒక సామాను, ఇది ఒక సామాను మామ. ఇది కూడా సామానే మామ. ఇదేంటంటే రైస్ కుక్కర్ సామాను. ఇందులో టమాటా
samanlu బాగుండాలి ఆంటీ అంట. samanlu అంటే ఏంటి అసలు? ఈ మీమ్ పేజెస్ నేను అడుగుతున్నాను క్లియర్ గా, samanlu అంటే ఏంటి అసలు?
ఏ అదేరా, ముందు వెనక ఎక్కువ ఉంటాయి, మధ్యలో సన్నగుంట చూడు అది.
ముంగట గుట్టలు వెనక పిర్రలు.
ఒకసారి ఇది వినండి.
garikipati నరసింహారావు గారికి మీకు మూడు వస్తుంది. నీ సంస్కృతి సాంప్రదాయ గుద్దలో పెట్టుకో, అమ్మాయి విషయంలో కాదు.
బాహుబలిలో దున్నపోతుంటది తెలుసా?
తెలుసు.
దాని మొడ్డంత
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
అమ్మా చెల్లి తప్ప మిగతా వాళ్ళందరూ అక్క చెల్లికి చూడాలా? మర్చిపోయావా? నేను ఆటగాన్ని ఆటగాన్ని వంద పిచ్చిన ఆటాడాను అన్నావా? వాళ్ళందరినీ అక్క చెల్లెళ్ళే చెప్పు. అక్క చెల్లెలతో ఆటాడేవు నువ్వు. దయ్యా
వాడు కామ పిశాచి, నచ్చిన ఆడది కనపడితే విడిచిపెట్టేవాడే కాదు, తోడేలా వేటాడి వేటాడి నా
వేదాలు వల్లించినట్టుగా ఉంది నీ మాటలు చూస్తుంటే. తెంగరెత్తి కూడా ఏం కాదు నువ్వు. వయసు మనిషికి మాత్రమే, మనసుకు కాదు. మనసు ఎప్పుడు కూడా యవనంగా ఉంటది. రెండు
ఈ మధ్య మనం బాగా ఓవర్ అయిపోతున్నాం బాబు.
తప్పే ఉంది, వయసులో ఉన్న వాళ్ళు చేసే పనే కైతే బాబే.
వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు గణాంకాలు చెప్పేస్తున్నావు రేపిస్టులు. పంతొమ్మిది వందల ఎనభై, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఈ సంవత్సరాలు చెప్పు. వద్దకు సిగ్గుండాలి కొంచెం. ఏది పడితే అది వాగాడు.
ఇలా అవుతుంది కదా, ఇలా ఇలా అంటున్నాడు బ్యాక్ నుంచి. ఏంటి?
Green tea.
పెద్దవాళ్ళు కూడా రియాక్ట్ అవుతుంది దీని మీద. ఇంత చిన్న విషయాలకి పెద్ద పెద్ద వాళ్ళు రియాక్ట్ అయిపోయి మీ పెద్దరికాన్ని తక్కువ చేసుకోవద్దు. ఇలాంటి పనికి మాలిని వదరబోతు మాటలు పక్కన పెట్టి అయ్యో చూపించుకుంటావు కదా మూడు మీద షెడ్డీలు అవి చూపించుకుంటే మంచిది నీకే. సొల్లు కబుర్లు చెప్పొద్దు, ఇంక విని కూడా ఎవరు లేడు. అమ్మాయిలైనా ఆడవాళ్ళైనా మీ ఇష్టం వచ్చినట్టు బట్టలు వేసుకోండి.
సామాన్లు బాగుండాలంటే
చూసి తట్టుకోగల దమ్ముంటే చూడండి రా.
ఫ్రెండ్స్ అందరికి నా నమస్కారం.
ఓకే.
తప్పేమీ లేదు. చూసేవాడికి కనువిందు, చూపించేవారికి మానసిక ప్రశాంతత, ఆహ్లాదకరం.
నువ్వు ఇక్కడ పాయింట్ ఈడో ఈడో టాయిలెట్ పోస్తావు రోడ్డు మీద, anasuya భయమని.
ఏంటి బాబన్నా ఇంకోసారి
ఈడో ఈడో టాయిలెట్ పోస్తావు రోడ్డు మీద, anasuya భయమని.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
తనకు అభిమానిగా ఎందుకు మారారు మీరు?
ఎవరిష్టం వాళ్ళకు ఉంటుంది.
అంటే ఏంటి అభిమానం?
కొంతమందికి అందం నచ్చుతుంది, కొంతమందికి అభినయం నచ్చుతుంది, రకరకాలు ఉంటాయి. కొంతమందికి samanlu నచ్చుతాయి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఆమె చదువుకున్నామే, ఆమెకు మంచి చెడు
దాని బొంద చదువుకుంది, దాని పిండ కూడా చదువుకుంది.